కూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు. ఉపాయం ఉండాలే కానీ ఉపాధికి మార్గాలు బోలెడు. విభిన్నమైన ఆలోచనతో సంచార జీవనాన్ని కూడా ఆధునికంగా మార్చుకోవచ్చని నిరూపిస్తున్నారు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన కొందరు వనమూలికల వ్యాపారులు. ప్రకాశం జిల్లా అద్దంకి మండలం సింగరకొండ పరిసరాల్లో వీరు సాగిస్తున్న వెరైటీ జీవన శైలి ఇప్పుడు స్థానికులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సింగరకొండ దేవాలయానికి వెళ్లే దారిలో వరుసగా వేసిన గుడారాలు, వాటి ముందు నిలిపి ఉంచిన కార్లను చూసి భక్తులు ఎవరో ధనవంతులు విహారయాత్రకు వచ్చి ఉంటారని భావించారు. కానీ ఆరా తీస్తే వారు సంచార తెగలకు చెందిన వనమూలిక వైద్యులని తెలిసి నోరెళ్లబెట్టారు. రాత్రి వేళల్లో గుడారాల్లోనే తలదాచుకునే వీరు పగలు మాత్రం తమ కార్లలో వనమూలికలు, ఆయుర్వేద ఔషధాలను తీసుకుని ప్రధాన కూడళ్లలో వ్యాపారం సాగిస్తున్నారు. సాధారణంగా సంచార తెగలు అంటే ఎడ్ల బండ్ల మీదో కాలినడకనో ప్రయాణిస్తారని మనకు తెలుసు. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ వ్యాపారులు కార్లను సమకూర్చుకుని తమ వ్యాపారాన్ని మరింత వేగంగా, సౌకర్యవంతంగా మార్చుకున్నారు. అడవుల నుంచి సేకరించిన మూలికలను విక్రయిస్తూ కారునే షాపుగా మార్చేశారు. వీరి తెలివిని చూసి ఐడియా అదిరింది అంటూ స్థానికులు ప్రశంసిస్తున్నారు. ఉపాధి పొందే మార్గంలో ఆధునికతను జోడిస్తే విజయం ఖాయమని ఈ చిరు వ్యాపారులు నిరూపిస్తున్నారు.